క్రిస్పీ అయిన బెల్లం గవ్వల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, భలే టేస్టీగా ఉంటుందండి. మిక్సింగ్ బౌల్లో 2 కప్పుల మైదా పిండి, అరకప్పు బొంబాయి రవ్వ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని దీన్ని మైదా పిండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చిటికెడంత సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కలుపుకున్నట్టు కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. తర్వాత మనం గవ్వలు చేసుకునే చెక్క మీద ఒక్కొక్క బాల్ని తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలండి. కరెక్ట్గా మనకి గవ్వల షేప్ వచ్చేసింది. ఇలా గవ్వలన్నీ ప్రిపేర్ చేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు వీటిని వేసుకోవాలండి. మంచి గోల్డ్ కలర్ వచ్చాక వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని ఒక బాండీలో 1 కప్ బెల్లం, 2 టేబుల్ స్పూన్ల నీళ్ళను వేసుకొని బెల్లం పూర్తిగా కరిగిపోయాక దీంట్లో యాలకుల పొడి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ గవ్వల్ని దాంట్లోకి వేసుకొని మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ గవ్వల్ని సపరేట్ చేసేసుకొని తింటే సూపర్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి.